మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మనం ప్రకృతి వ్యవసాయంలో ఇప్పటికే కరుపు కవుని మినహాయించి, కరుపు కవుని మాపల్లి సాంబ ఏదైతే ఉందో అది మినహాయించి మొత్తం కూడా 120 రోజులు, 140 రోజులు, 150 రోజులు ఆ పంటలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మనం కోతలు కోసుకోవడం, కట్టాలు కట్టుకొని నూర్పించుకోవడం, కూలీలను పెట్టి ఏదైతే వడ్లు మార్చులు పెట్టి ఆ తేమ శాతాన్ని బట్టి మన వడ్లు కొన్ని ఆరబెట్టుకోవడం, కొన్ని ఏమో ఆరిపోయినవన్నీ కూడా గోడలు నిలబెట్టుకోవడం. ఇప్పటికే దాదాపు 95% పైగా పని పూర్తయిపోయింది. ఈ రోజున చూసుకుంటే రాజముడి ఏదైతే ఉందో ఈ రోజున అలా మనం కట్టేత కడుతూ ఉన్నాం అని అంటూ ఉంటాం. ఇలా కట్టేత కట్టించేసి అదిగోండి అక్కడ మీరు గమనిస్తే కాలువ కట్ట దగ్గర పొడిగేసుకోవడం జరుగుతుందండి. మిత్రులారా, అదే చెప్తా ఉన్నాం. ఈ రోజున ఏదైనా ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో మిషన్తో గోపిస్తూ ఉన్నారు మిత్రులు, వారి వారి అవకాశాన్ని బట్టి. చాలా మటుకు కూడా మనమైతే 100కి 90% పైగా ఎవరైతే శ్రమించే వాళ్ళు ఉన్నారో వాళ్ళని పెట్టి మనం చేయించుకుంటాము. ఈ కోత మిషన్ ఏదైతే ఉందో అది కోయించేసి కొంతమంది మిత్రులు పట్టాల మీద వడ్లారబెట్టుకోవడం. ఆ మిషన్ కోసినప్పుడు కూడా అండి చాలా అది వచ్చే పొట్టులో వడ్లు రాలిపోతూ ఉన్నాయంట. ఒకటి, రెండు, దానికి కొంచెం అనుకూలంగా లేకపోతే ఏదన్నా ఒక మొక్క రెండు మొక్కలు పడిపోతే దాని కింద తొక్కేయడం. గతంలో కూడా మా మిత్రుడు ఒక ఆయన ఇట్లాగే మిషన్ కోత కోపిస్తే 10% పైగా వడ్లు పోయినాయండి. నేను అదే అన్నాను, ఎకరాకి నీకు 20 బస్తాలు అయితే 10% వడ్లు పోతే 2 బస్తాలు పోయినట్టే కదా. ఇట్లా మనం చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే వడ్లు ఎక్కడ పోవండి. రెండోది, మన గోవులు ఏవైతే ఉన్నాయో వాటికి అద్భుతమైన ఉరిగడ్డి కూడా మనం ఏర్పాటు చేసుకున్న వాళ్ళం అవుతాం. ఈ రోజున పశుగ్రాసం ఉన్న ఉరిగడ్డి తినడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాయి. వర్షాకాలం వచ్చిందంటే ఆవులకి ఉరిగడ్డి అంటే చాలా ఇష్టం. ఈరోజు అంటే మా ప్రాంతంలో కూడా చాలామంది మిత్రులు ఇప్పటికి కూడా పచ్చగడ్డి ఏదైతే ఉందో అది లేకపోతే 365 రోజులు కూడా ఉరిగడ్డి మీద నడిపించేయడం. ఏదో పొలాలన్నీ కూడా ఇట్లా చేలన్నీ కూడా ఖాళీ అయిపోతే మార్చి తర్వాత ఓపెన్గా వదిలిపెట్టడం, ఏదో ఒక 2-3 నెలలు వాటి నచ్చిన విధంగా తిరిగి రావడం, తర్వాత మాత్రం పూర్తిగా ఉరిగడ్డి మీద. అదే నేను చెప్తా ఉన్నాను, మనకి పశుగ్రాసం ఉంది, మనం ఓపెన్గా వదిలేస్తాం, తిరిగి వస్తే పచ్చగడ్డి వేసుకుంటూ ఉంటాం. అలాగే ఉరిగడ్డి ఏదైతే ఉందో గోవుల కోసం ఎంతో ముఖ్యం. అదే గురువుగారు విజయరామ్ గారు చెప్తూ ఉంటారు, ఏమనంటే ఇక్కడ చూసుకుంటే ఇది మాత్రమే మనకు ఉపయోగపడుతుంది. ఎందుకని మనం వెయిట్ ఉంటే 50 నుంచి 100 కిలోల లోపే ఉంటాము, సరిపోతుంది. ఇది ఏదైతే ఉందో దాదాపు 3 అడుగులు 3 అడుగులున్నర దగ్గర దగ్గరగా ఏమండి, మొక్క నుంచి కాకపోయినా ఇక్కడ కోసిన దగ్గర నుంచి చూసుకున్నా సరే, ఎందుకంటే పశువులు 700 కేజీలు కాడి నుంచి 1000 కేజీలు దగ్గర దగ్గరగా ఉంటాయి కాబట్టి భగవంతుడి సృష్టిలో మనిషికి ఏది కావాలి, పశువులకి ఏది కావాలి ఇచ్చారు. అటువంటిది ఈ ఎండుగడ్డి ఏదైతే ఉందో అది మనం తగలమెట్టేస్తూ ఉన్నాము. అది తగలమెట్టడం, పొగ రావడం వల్ల కూడా కొంచెం వాతావరణం కనుక ఇబ్బంది అవుతుంది, భూమి కూడా రాయిలాగా మారిపోతుంది అని మనం గతంలో మాట్లాడుకోవడం కూడా జరిగింది. అదే చెప్తున్నాను మిత్రులారా, ఈ రోజున భగవంతుడి సృష్టిలో ఏ జీవికి ఏం కావాలో భగవంతుడు అద్భుతంగా ఏర్పాటు చేశాడని చెప్తాను నేను. అందుకని మనకి ధాన్యం కానీ మనకి ఏం కావాలో అవి ఇచ్చుకుంటూ ఉరిగడ్డి ఏదైతే ఉందో అది పశువులకు వేస్తున్నాం. పశువులు లేని వాళ్ళు ఆ ఉరిగడ్డి ఏదైతే ఉందో గట్ల మీద అక్కడ చూసుకుంటే చూసారండి, గట్ల మీద గడ్డి ఎలా వచ్చేసిందో. మల్చింగ్ చేసుకుండండి, మన కూరగాయ మొక్కలు ఏవైతే ఉన్నాయో అవి పెట్టుకోవచ్చు. మనం చూసుకుంటే ఆ పక్కన ఏదైతే పొలం ఉందో అక్కడ వాటి మీద మనం కూరగాయలు పెట్టడం జరిగింది. ఇదంతా కూడా మనకి పశువులకి పచ్చగడ్డి ఉపయోగపడుతూ ఉంటుందని చెప్పేసి ఇట్లా పచ్చగడ్డి కూడా మనం కోసుకుంటూ ఉంటాం. మన దగ్గర గోవులు ఉన్నాయి కాబట్టి నేను అదే చెప్తున్నాను, విధ్వంసం చేయవలసిన అవసరం లేదండి. ప్రతి వస్తువు కూడా మనం మలుచుకునే విధానంలో, ప్రకృతి వ్యవసాయంలో మలుచుకునే విధానం తెలిస్తే ప్రతిదీ ఉపయోగపడుతుంది. విధ్వంసం చేసి తగలమెట్టి భూమిని రాయిలాగా మార్చి పశువులు గడ్డి లేకుండా చేస్తూ ఉన్నారు. కొంతమంది మిత్రులు అంటూ ఉన్నారు, నేను మొన్న మా పక్క వాళ్ళ ఆయన కెమికల్ farming చేసి గడ్డి అంతా తగలబెట్టి చిన్న వీడియో చేస్తే, ఈ గడ్డి పశువులు పెడతారా స్వామి, మీకు అర్థమవుతుందా ఏంటంటే, ఈ రోజున గుళ్ళ దగ్గర చాలా ఆశ్రమాల దగ్గర గడ్డి లేక ప్లాస్టిక్ కవర్లు తింటా ఉన్నాయి. వదిలేస్తే ఓపెన్ చేస్తే గోవులు వెళ్ళి ప్లాస్టిక్ కవర్లు తింటా ఉన్నాయి. ప్లాస్టిక్ కవర్లో పువ్వులు, ఏదైనా కమిలిపోయిన అరటికాయలు, జామకాయలు కవర్తో పళంగా మెలిపెట్టి అలా పడేస్తే వాటికి ఓపెన్ చేసుకుంటూ రాదు కదండి, కవర్తో పళంగా తినేస్తుంది. ఈ రోజున గోవు కడుపు ఓపెన్ చేసి చూస్తేనే, పొట్ట ఓపెన్ చేసి చూస్తే ఎంత దారుణంగా ఉన్నాయి ప్లాస్టిక్ కవర్లు అంటే ఆ విధ్వంసం ఎవరికి పనికిరాదు. ఈ రోజున చెప్తున్నారు, ఈరోజు ఇప్పటికి కూడా మనలో 1000లో 998 మంది మన కెమికల్ ఫార్మింగ్లో చేసిన బియ్యాలు తింటా ఉన్నారు, వస్తువులు వాడుకుంటూ ఉన్నారు. ఏమండి, ఈ మధ్యన కొంతమంది 1000లో ఒక ఇద్దరు ముగ్గురు మారారని నేను చెప్తాం, గతంలో నుంచి కూడా చెప్తా ఉన్నాం. ఈ రోజున అసలు ఆ ఒరిగడ్డి కూడా దొరకని పరిస్థితి కదా గోవులకి. అదే ఒరిగడ్డిని నేను అదే చెప్తున్నాను, అట్లా తగలమెట్టే బదులు అదే ఒరిగడ్డి బయటికి వెళ్తే 100 రూపాయలు, 150 రూపాయలు, 200 రూపాయలు అమ్ముతూ ఉన్నారే, అది మీకు అర్థం కాదు. కాకపోతే విమర్శించాలంటే ఏ విధంగా అయినా విమర్శించవచ్చండి.
అదే చెప్తాను. ఈ రోజున ఆశ్రమాల దగ్గర కొంతమంది దానం చేస్తూ ఉన్నారంటే వరిగడ్డి కానీ కొన్ని కొన్ని వస్తువులు అవి కెమికల్ farming కాక ప్రకృతి వ్యవసాయంలో పండించినాయండి. అది మనం గమనించం.